గురుభ్యో నమః. అనురాగానందయుక్తాయ శవాత్సల్యమూర్తి చంద్రశేఖర శివాచార్యం సద్గురుం ప్రణమామ్యహం. వాగర్ధ ఇవ సంపృక్తో వాగర్ధపతిపతయ జగదపితర వందే పార్వతీ పరమేశ్వరౌ. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమో నమః. సమస్త భక్తమహాశయులందరికీ కూడా దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. మరి యొక్క నవరాత్రులలో మరి శాస్త్రోక్తంగా నవదుర్గల యొక్క పేర్లు నామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఇదివరకు చేసుకున్న వీడియోలో చెప్పుకోవడం జరిగింది. మరి అందులో భాగంగానే చాలామంది కూడా అడుగుతున్నారు, గురువుగారు మరి మీరు ఏదైతే నవదుర్గల పేరు చెప్పారో ఆ యొక్క నవదుర్గల పేర్లు అనేటివి కూడా బయట చాలా తక్కువ వినిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మాకు అనుకూలంగా ఉండే విధంగా నియమాలు పాటించాలి, ఏ రోజు ఏ అమ్మవారిని పూజించుకోవాలని తెలపడని వేడుకోవడం జరిగింది. అందులో భాగంగానే మరి వాడక నామాలు ఇప్పుడు మనం చెప్పుకుందాం. మరి మొదటి రోజు వచ్చేసి బాల త్రిపుర సుందరి. మరి బాల త్రిపుర సుందరి దేవి అంటే ఒక చిన్న అమ్మాయి, చిన్న పాపగా అమ్మవారు జన్మించి మరి ఒక రాక్షసుని బాల ఉన్నప్పుడే సంహరించడం జరిగింది. అందులో భాగంగానే అమ్మవారికి బాల త్రిపుర సుందరి అనే పేరు రావడం జరిగింది. బాల అంటే చిన్న పాప, త్రిపుర అంటే ముల్లోకాలు, మూడు గుణాలు అనుకోవచ్చు. సుందరి అంటే మరి అందము. మరి ముల్లోకాలలో కూడా ఆ యొక్క అమ్మవారి లాంటి మరి అందం అనేది, ఆ ముఖబింబం అనేది లేదు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి మనకు మొదటి రోజు బాల త్రిపుర సుందరి రూపంలో చేసుకోవడం జరిగింది. రెండవ రోజు వచ్చేసి గాయత్రీదేవిగా, మూడవ రోజు వచ్చేసి అన్నపూర్ణామాత. అయితే అన్నపూర్ణాదేవి, అన్నపూర్ణాదేవి అంటే ఏంటంటే మనకు శాస్త్రం చెబుతుంది అన్నం పరబ్రహ్మ స్వరూపం. అదేవిధంగా అన్ని దానానికంటే కూడా అన్నదానం అనేది చాలా గొప్పది అని. ఎందుకంటే ఈ ప్రస్తుతానికి ఉన్న ప్రపంచంలో చూసుకున్నా కానీ చాలామంది జనాలు, మూగజీవులు కావచ్చు, జనా మన యొక్క మనుషులం కావచ్చు, ఎవరమన్నా కావచ్చు, ప్రతి జీవి కూడా ఒక్క పూటకు తిండి లేక చాలా జీవులు, అంటే ఒక పూట తినడానికి ఆహారం కూడా దొరకక ఎంతోమంది అలమటమవుతూ ఉన్నారు. అంటే ఎంతోమంది బాధపడతా దుఃఖిస్తా చనిపోతూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఆకలి తీరుస్తారో, ఎవరి ఆకలి అయితే మనం తీరుస్తామో అప్పుడు మనకేంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రం చెప్పడం జరిగింది. మరి అన్నపూర్ణేశ్వరి దేవి ఎలా ఉంటుంది, ఎలా దర్శనమిస్తుంది అని అంటే, మరి ఒక చేతిలో అక్షయ పాత్ర అంటే అన్నము ఉన్న ఒక పాత్రను పట్టుకొని, ఒక చేతిలో గరిట పట్టుకొని అన్నం ఇలా వడ్డిస్తున్నట్టుగా అమ్మవారి దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా మనకు నాలుగవ రోజు వచ్చేసి మహాలక్ష్మీదేవిగా చేసుకుంటాం. మరి యొక్క మహాలక్ష్మి అమ్మవారు ఎలా ఉంటుంది అంటే చాలామందికి తెలుసు, అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మనకు బయట అమ్మవారి యొక్క రూపాలు ప్రతి ఇంట్లో కూడా అమ్మవారి యొక్క ఫోటో పెట్టుకొని పూజిస్తూ ఉంటాం. మరి అమ్మవారు ఎలా ఉంటుందంటే ఒక కమలం పైన కూర్చొని గజాలను రెండు పక్కల పెట్టుకొని, గజాలు అంటే ఏనుగులు, ఆ రెండు పక్కన శ్వేత ఏనుగులు అంటే రెండు తెల్లటి ఏనుగులు ఉంటాయి. అమ్మవారు కమలం పైన కూర్చొని రెండు చేతులలో కమలాలు పట్టుకొని, ఒక చెయ్యి అభయహస్తంతో పెట్టుకొని, మరి ఒక చేతిలో ఆ యొక్క ధన ధనము యొక్క పాత్రను, అంటే మన భాషలో చెప్పుకోవాలి అని అంటే మనము ఒక బిందె లాంటిది అమ్మవారి దగ్గర ఉంటుంది, బంగారు స్వర్ణ కలశం అని చెప్పేసి, అందులో నుంచి ఆ యొక్క లక్ష్మి అంటే ధనం అనేది ఆ కాయిన్స్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క రూపాయి నాణ్యాలు లేదా బంగారు నాణ్యాలు అవన్నీ కూడా ఇట్లా కిందికి దారపోస్తున్నట్టుగా, అంటే సృష్టికి అమ్మవారు ధనాన్ని ఇస్తున్నట్టుగా ఇలా పట్టుకొని ఇలా ఉండి కిందికి ఇస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క సృష్టి నడవాలి అంటే ప్రతి జీవికి కానీ ప్రతి మనిషికి కానీ ఈ యొక్క సృష్టి ముందుకు వెళ్ళాలి అంటే మనకు మూడు ఖచ్చితంగా ఉండాలి. అందులో ఒకటి ఏమిటంటే మనం మొట్టమొదటిగా చెప్పుకునేది అమ్మవారి మంచి జ్ఞానం కలగాల. మంచి జ్ఞానం అంటే విద్యా బుద్ధి ఇవన్నీ ఉండాలా, ఆలోచించే శక్తి ఉండాలా. తర్వాత వచ్చేసి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలా. దీని తర్వాత వచ్చేసి తెగింపు. తెగింపు అంటే మా ఎవరిని పడితే వారిని కొట్టడం అదని కాదు, ధైర్యము తెగింపు అంటే ప్రతి విషయంలో కూడా నేను సాధిస్తాను, నేను చేస్తాను అనే విధంగా ఇవి మూడు ఉన్నట్టయితే ప్రతి మనిషికి కూడా జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ముగ్గురికి ప్రతీకనే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని అంటాం. సరస్వతి విద్యా జ్ఞానం ఇస్తుంది, లక్ష్మీదేవి ధనాన్ని ఇస్తుంది, మహాకాళి వచ్చేసి సంహారకారిణి అంటే మంచి తెగింపు, ధైర్యం, పట్టుదల ఇస్తుంది. కాబట్టి మనం ఈ నవరాత్రుల్లో కూడా ఈ యొక్క ముగ్గురి అమ్మవారి యొక్క నామాలని, ఈ ముగ్గురి అమ్మవారి యొక్క పేరును విశేషంగా జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం మహాలక్ష్మి అవతారానికి వద్దాం. మరి నాలుగవ రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఏమవుతుంది అంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ రోజు అందరూ కూడా ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండి సాయంకాల సమయంలో లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవి అమ్మవారి యొక్క విగ్రహానికి కానీ లేదంటే శ్రీ యంత్రానికి కానీ కుంకుమార్చన చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందితే చాలా చాలా ఐశ్వర్యం కలుగుతుంది. అదేవిధంగా ఈ మహాలక్ష్మి అవతారంలో ఉన్నప్పుడు మరి ఏం చేస్తారంటే జనాలందరూ కూడా ఒక ఐదు గురిగింజలు తీసుకునండి. ఐదు గురిగింజలు తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టి వాటికి పూజ చేసి అనంతరము ఆ గురిగింజలను ఒక ఎర్ర బట్టలో మూట కట్టుకొని మీ ఇంటి లోపట లాకర్ ఏదైతే ఉంటుందో, అంటే ధనాన్ని ఎక్కడైతే మీరు పెడతారో ఆ స్థలములో ఆ యొక్క ఎర్ర రైక బట్టను అలాగే ఉంచండి. అందులో రెండు గోమతి చక్రాలు కూడా వేయండి. రెండు గోమతి చక్రాలు, రెండు లక్ష్మీ గవ్వలు, ఒక ఐదు ఎర్ర గురిగింజలు ఆ రైక బట్టలో కట్టేసి ఆ లాకర్లో పెట్టుకున్నట్టయితే అమ్మవారి అనుగ్రహం కలిగి మీకు ఎవరికైతే అప్పులు ఉంటాయో ఆ అప్పుల బాధ పోతుంది. అదేవిధంగా ఆర్థికంగా ఎవరైతే వెనుకబడి ఉంటారో వారికి కూడా కొద్దిగా అను అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ముందుకు వెళ్ళే ఒక దారి అనేది అమ్మవారు చూపిస్తూ ఉంటుంది.
మరి రోజు మనం ఈ యొక్క ఆశ్వయుజ శుద్ధ పంచమిని మనము ఏమంటామంటే లలితా పంచమి అని చెప్పేసి జరుపుకుంటాం. కాబట్టి ఐదవ రోజు లలితా త్రిపుర సుందరీ దేవి రూపంలో అమ్మవారు దర్శనమిస్తూ ఉంటుంది. ఈ లలితాదేవి అమ్మవారు ఎలా అంటే చాలా చాలా శక్తివంతమైన అమ్మవారు. ఏ విధంగా శ్రీచక్రంలో కూడా ఒక అధిష్టాన దేవతగా ఉంటుంది. అదేవిధంగా అమ్మవారు ఒక చేతిలో చెరుకు గడ పట్టుకొని భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. మరి యొక్క అమ్మవారిని పూజించడం వల్ల ఏమవుతుంది అని అంటే, మరి అందరి దేవతల యొక్క తేజస్సును కలగలిపి, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి, అదేవిధంగా మరలా వచ్చేసి ఆ యొక్క విఘ్నేశ్వరుడు కుమారస్వామి, ఇలా అందరూ దేవతల యొక్క తేజస్సును కలిపి ఆ తేజస్సు నుంచి ఉద్భవించినటువంటి అమ్మవారు లలితా త్రిపుర సుందరీదేవి. కాబట్టి ఎవరైతే ఈ యొక్క అమ్మవారిని పూజిస్తారో వారికి మంచి తేజస్సు, మంచి విద్య, మంచి బుద్ధి, ఇక మీకు ముందుకు వెళ్తూ ఉంటే ఆర్థిక పరంగా జ్ఞాని ఆర్థిక పరంగా కానీ జ్ఞాన ప్రకారంగా కానీ ముందుకు వెళ్తూ ఉంటే ఏ ఆటంకాలు లేకుండా విజయవంతంగా అమ్మవారు మీ యొక్క ధరిని మీ గమ్యాన్ని చేరుస్తూ ఉంటుంది. కాబట్టి ఐదవ రోజు లలితా పంచమి కాబట్టి ఆ రోజు లలితా అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఆ రోజు కుంకుమార్చన చేసేటప్పుడు లలితా సహస్రనామ పారాయణము చేసి కుంకుమార్చన చేసుకున్నట్టయితే మహా అంటే అత్యద్భుతమైన ఫలితాలు మీకు రావడం జరుగుతుంది. తర్వాత కుంకుమార్చన అనంతరము ఆ కుంకుమను తీసుకొని ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు కూడా తిలకంగా ధరించుకోండి, మీకు సకల సుఖాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీ పైన ఉంటుంది. ఆరవ రోజు ఆరవ రోజు మంగళవారం కాబట్టి మంగళగౌరి రూపంలో మనకు అమ్మవారు దర్శనమిస్తూ ఉంటుంది. మంగళగౌరి అంటే అందరికీ కూడా తెలిసిన అమ్మవారు. ఎందుకంటే మనం ఏ పూజ చేసినా ఏ కార్యక్రమము చేసినా కానీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మంగళకరంగా అంటే అశుభాన్ని కూడా మంగళకరంగా చేసి మనకు శుభాన్ని ఇచ్చే తల్లి ఆ యొక్క మంగళ గౌరీమాత. మంగళం అంటే శుభము. గౌరీమాత ఎవరైతే అమ్మవారు మనకు ఎప్పుడు కూడా నిత్యమంగళిగా ఉండి నిత్యము శుభాన్ని ఇస్తూ ఉంటుందో ప్రతి క్షణము కూడా ఆ యొక్క అమ్మవారిని మనము మంగళ గౌరిగా పూజించుకుంటాం. మరి ఈ యొక్క అమ్మవారు ఎలా ఉంటుందంటే పచ్చ చీర కట్టుకొని, పసుపు రంగు చీర కట్టుకొని, లేదా అమ్మవారు రూపమైతే పసుపు రంగులో ఉంటుంది, పసుపు రంగు చీర ధరించుకొని అమ్మవారు చేతి త్రిశూలాన్ని పట్టుకొని వాహనం పైన అమ్మవారు మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అమ్మవారిని పూజించడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అని అంటే మనకు పేరులోనే ఉంది మంగళ గౌరి అని. అంటే ఈ అమ్మవారిని మనం ఆరాధించడం వల్ల సకల శుభాలు కలిగి అష్టైశ్వర్యాలు కలిగే అవకాశాలు అధిక మొత్తంలో ఉంటాయి. ఎవరైతే సుమంగళిగా నిండు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి అనుకుంటారో అలాంటి వాళ్ళు ఈ యొక్క అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఎవరైతే స్త్రీలు వివాహం ఆలస్యమవుతుంది, వివాహం త్వరగా సకాలములో అంటే అనుకున్న సమయంలో వివాహం అవ్వట్లేదు, ఆలస్యం అవుతుంది అని చెప్పేసి అనుకునే వాళ్ళు కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క ఆరాధన చేసుకున్నట్టయితే మరి శీఘ్రంగా వివాహమయ్యే అవకాశాలు కూడా కనబడతా ఉంటాయి. మరి అనంతరము మంగళగౌరి తరువాత ఏడవ రోజు వచ్చేసి మనకు అమ్మవారు ఎలా కనబడుతుంది అంటే మూలా నక్షత్రం రోజు కాబట్టి ఏడవ రోజు మనకు అమ్మవారు మహాసరస్వతి రూపములో దర్శనమిస్తూ ఉంటుంది. మరి అమ్మవారు ఎలా ఉంటుంది అంటే శ్వేతవర్ణం, శ్వేత వస్త్రం అంటే అమ్మవారు తెల్లటి చీర ధరించుకొని తెల్లటి రంగులో ఒక చేతిలో పుస్తకం, ఒక చేతిలో పుస్తకము, ఒక చేతిలో మరి జపమాల, అదేవిధంగా వీణ పట్టుకొని అమ్మవారు దర్శనమిస్తూ ఉంటుంది. ఎందుకంటే అమ్మవారు జ్ఞానస్వరూపిణి, వేదమాత, జ్ఞానమాత కాబట్టి ఈ యొక్క అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో అట్టి వారికి మంచి జ్ఞానం కలుగుతుంది అని శాస్త్రం చెప్పడం జరిగింది. చివరకు వేదవ్యాసుడు కూడా ఈ యొక్క జ్ఞాన సరస్వతి మాతను ఆరాధించి ఆవిడ ద్వారానే, ఆవిడ ఇచ్చిన జ్ఞానంతోనే, తను ఇచ్చిన అమ్మవారు ఇచ్చిన జ్ఞానంతోనే మరి ఈ యొక్క వేదవ్యాసుడు కూడా వేదాలు రచించడం జరిగింది. కాబట్టి మనకు మంచి జ్ఞానం కలగాలి అని అనుకుంటే ఈ యొక్క వేదమాత ఓంకార స్వరూపిణి అయినటువంటి సరస్వతీ మాత ఆరాధన చేసుకోవాలి. మరి ఎలా మనకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అంటే పుస్తకాలు చాలామంది మనం బయట చూస్తూ ఉంటాము. చదువుకునే పిల్లలకి కొద్దిగా పుస్తకాలు పంపిణీ చేయడం కానివ్వండి, లేదా పెన్నులు కానివ్వండి, ఈ విధంగా చదువుకునే పిల్లలకి మూల నక్షత్రం రోజు అమ్మవారి యొక్క పేరు పైన మనకు తోచిన విధంగా మన శక్తి కొలది ఈ యొక్క దానాన్ని మనం చేసినట్టయితే, లేదా కొంతమంది పిల్లలను తీసుకువచ్చేసి సామూహికంగా అక్షరాభ్యాసాలు చేయించుకున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఆ అక్షరాభ్యాసం చేయించుకున్న వారికి పుణ్యం వస్తుంది, ఎవరైతే చేయిస్తారో వారికి కూడా పుణ్యం వచ్చే అవకాశాలు అధిక మొత్తంలో ఉన్నాయి. అదేవిధంగా ఎవరైతే మీ ఇంట్లలో అక్షరాభ్యాసము చేయించుకోగలిగినటువంటి చిన్న పిల్లలు ఉంటారో, సుమారుగా మనకు నాలుగు సంవత్సరాలు కానివ్వండి, ఐదు సంవత్సరాలు కానివ్వండి, లేదా మూడు సంవత్సరాల పిల్లలు కానివ్వండి, వీళ్ళు ఉన్నట్టయితే వీళ్ళు తీసుకువెళ్ళి మరి దగ్గరలో ఉన్న ఆలయంలో కానివ్వండి, లేదంటే మీ దగ్గరలో ఎక్కడైతే అమ్మవారిని కూర్చోబెడతారో మండపం వేసి ఆ మండపంలో కానివ్వండి తీసుకువెళ్ళి అక్కడ అక్షరాభ్యాసం చేయించుకున్నట్టయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి.